హలో నమస్తే, welcome to my channel Maduri vlogs. Sriraamanavami సందర్భంగా Telangana లోని Medchal Malkajigiri జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని ప్రజాసాయిగంలో ఉన్న శ్రీ త్రిమూర్తాత్మక raamaalayam లో శ్రీ సీతారామ బ్రహ్మోత్సవ కళ్యాణ మహోత్సవాలకు ankuraarpana చేశారు. ఉత్సవాల్లో మొదటి రోజున వేద పండితులు గణపతి శర్మ చేతుల మీదుగా గణపతి పూజ, పుణ్యాహవాచనం, మార్జన, పంచగవ్య పూజలతో ప్రారంభించారు. రండి, మొదటి రోజు జరిగిన పూజా విశేషాలను మనం కళ్ళారా వీక్షిద్దాం.
ఓం హా విష్ణవే నమః.
బ్రహ్మోత్సవాలేమో ఇప్పుడు ఎట్లా అంటే మనది ఇక్కడ వేరే.
ఓం హా రుద్రాయ నమః. ఓం హా ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ పురుషార్థఫలసిద్ధ్యర్థం అస్య యజుర్వేద సామవేదో హయకర్మణः అంగైశ్చ సర్వే కలశాంబుసమాశ్రితాः. ఓం మా కలశే సుధావతి పవిత్రే పరిషిచ్యతే ఉక్తైర్గుష్యాపో యజుగుష్యాప సత్యమాపస్సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాపో గంగే చైమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి రస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో ధేయుభోగం మంగళం దేవాయ పరమఘోరాదివ్యాధిపతయే నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయరణసి శ్రీ మహాగణాధిపతయే నమః. నారికేళ శ్రీ జగుడోపహారాన్ని నివేదయామి. సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖవాసైత తాంబూలం సమర్పయామి. సంరాజం చ ఆరోహ శోభయంతి ముఖం ముఖ శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. శ్రీమద్ రమారమణ గోవిందో హర. శ్రీ ఆంజనేయ వరద గోవిందో హర. భద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ తేభ్యః సర్వేభ్యో దేవేభ్యో నమః. పాదయోః సువర్ణదివ్య మంత్రోష్ణం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మంత్రహీనం యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు. షోడశోపచార పూజయాది భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ ఏతత్ఫలం పంచగవ్యాధిష్టాన దేవతార్పణమస్తు. గోమయాదీని సంహారమార్గేణాంతే గోమ పట్టుకోండి. గోమయం గోమూత్రే గోమూత్రం ఘృతే
సార్ అది మైక్ ఆ స్తంభం కూడా రాలేదు.
ఘృతం దధిని
మన మన మనకే మన చెవులు ఇదే మళ్ళీ ఇక్కడికి అదే
దధిపయసి అంతే కుశోదకం చ పునః కుశసంహితయాభిమంత్ర్య తత్సవితుర్వర్యో యో న ప్రచోదయం కృత్వా సంరక్ష్య అవగుంఠ్య యో న ప్రచోదయాతు సంలబ్ధం కృత్వా సంరక్ష్య అవగుంఠ్య అమృతీకుర్యాతు.
ఇవి ఆ చెంబులో పోసి మామకే ప్రాశనం పంచగవ్యస్య దహతి అగ్నిరివ ఇంధనం బాబులో యత్వగస్తిగతం పాపం దేహే తిష్టతి తావకే ప్రాశనం పంచగవ్యస్య దహత్యగ్నిరివేంధనం ఇదమనుష్టుప్ మంత్రేణ యజమానః ఆచార్యార్చక పరి యత్వ ప్రాశనం పంచగవ్యస్య దహత్యగ్నిరివేంధనం ఇదమనుష్టుప్ మంత్రేణ యజమానః ఆచార్యార్చక పరిచారకాదయో ద్విజ ప్రాశయే భస్మ స్థలమితి భస్మ సోమేతి భస్మ సర్వగంధవాయుధం భస్మ భస్మనా సర్వోలవాయుధం వాతేన సగరేణ రక్ష.
మామకే ప్రాసనం పంచగవ్యస్య అగ్నిరివ ఇంధనం అగ్నిరివ ఇంధనం అగ్నిరివ ఇంధనం.
ఓం బృహత్సామక్షత్రబుద్ధుర్ధవృష్ణియం విష్ణుభౌజస్సుభితముగ్రష్ణియం విష్ణుభౌజస్సుభితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగర్షిబంధవే రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తి వసేన పరోమోజవకో దీహ్యవతదధం వాపినాగాస్తకృత్తివాస శతమానం భవతి శతాయ పురుష. ఓం గౌరీ విశుద్ధరమవిరాజ్ఞావింద్రభేదు నిరోధిని ఆనాదాంతశక్తి వ్యాపిని కమనీయం చాంత్యం భయకామకోటి నిలయాం శ్రీ బ్రహ్మ విద్యాం రూపో దేహః నవత పురుషార్థాः సాగరాः దేహో నవరత్నద్వీపः త్వగాది సప్తధాతురసైర్యుక్తాः సంకల్పనాదానగమన విసర్గానంతహానోపాదానో
చెప్పండి ఆయన వేలు పెడతారు గురుగారు.
శ్రీ సీతారామ బ్రహ్మోత్సవ సమ కళ్యాణ మహోత్సవంలో భాగంగా గర్భాలయంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి లక్ష్మణుల విగ్రహాలకు అభిషేకాలు కనుల పండుగ నిర్వహించి వివిధ రకాల పూలతో అలంకరించారు. రండి, అభిషేకం కనులారా వీక్షిద్దాం.
అభిషేక అభిషేకం అని చెప్తే మిగతా మ్యాటర్ సంకటహరణ గోవిందాహ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవిందాహ గోవింద.
சித்தம் சிறுகாலை வஞ்சன் வித்தம் சொத்தாமை இனிய போத்தும் பொருள் கேளாய் குலத்தில் பிறந்தால் இவ்வித்தை எங்களை கொள்ள போகாது பிறவிக்கும் முந்தன் நொடுத்தோமே யாவனுக்கே நாம் செய்வோம்.
గోవిందా గోవిందా జై శ్రీరామ్.
ఆలయంలో మూడు రోజుల పాటు నిర్వహించే ఉత్సవ విశేషాలను ఆలయ నిర్వహణ కార్యదర్శి వి రామచంద్రరావు గారు తెలియజేశారు.
మహాగణాధిపతి నమః. సర్వదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. మాతా చ కమలాదేవి పితా దేవో జనార్దనః బాంధవాః విష్ణుభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. ప్రజాసాయి గార్డెన్స్ కీసర మండలంలో ఉన్నటువంటి ప్రజాసాయి గార్డెన్స్ కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ త్రిమూర్త్యాత్మక శ్రీరామాలయంలో క్రోధినామ సంవత్సర విశేష sriraamanavami పండుగను పురస్కరించుకుని పార్వతీ పరమేశ్వర శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాల్ని ఆగమయుక్తంగా త్రయాహ్నిక దీక్షతోటి జరుపుటకు స్వామి అమ్మవార్ల అనుజ్ఞ అయినది. ఇది ఈ దేవాలయం ప్రతిష్ట జరిగిన తర్వాత జరిగేటటువంటి పదమూడవ కళ్యాణ మహోత్సవము. అదేవిధంగా ఈ శ్రీరామ దేవస్థాన సమితి చేస్తున్నటువంటి పంతొమ్మిది పంతొమ్మిదవ కళ్యాణ మహోత్సవము. ఈ కళ్యాణ మహోత్సవము అంతా కూడా ఆగమయుక్తంగా త్రయాహ్నిక దీక్షతోటి మంగళవారం అనగా పదహారు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభించుకుని పద్దెనిమిది ఏప్రిల్ గురువారం వరకు కూడా మూడు రోజులు కూడా త్రయాహ్నిక దీక్షతోటి జరుగుతాయి. మంగళవారం నాడు ఉదయం గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య ప్రాసన, శ్రీ త్రిశూల సుదర్శన వాగ్దేవి మంటపారాధనలు, గవ్యాంత పూజలు మొదలగునవి. తర్వాత శ్రీ స్వామివార్లకి అమ్మవార్లకి కూడా విశేషమైనటువంటి పంచామృత అభిషేకము, తర్వాత వధూవరుల అలంకరణ అవన్నీ కూడా ఉదయం పూట జరుగుతాయి. సాయంత్రం మృత్సంగ్రహణ, ankuraarpana, భేరీ పూజ, ధ్వజారోహణము తదితర కార్యక్రమాలన్నీ కూడా, అగ్ని ప్రతిష్టాపన తదితర కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. బుధవారం నాడు sriraamanavami పండుగ నాడు ఉదయం నిత్య హోమాలు, నిత్యోపాసన బలిహరణలు అయిన తర్వాత శ్రీ సీతారామ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవాలు వాగ్దేవి దివ్య సమక్షమున జరుగుతాయి. అంటే బ్రహ్మ గారే బ్రహ్మత్వం వహించి అమ్మవారు సాక్షాత్ వాగ్దేవి అమ్మవారు బ్రహ్మత్వం వహించి జరిపేటటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమం ఇది యొక్క కళ్యాణ మహోత్సవాలు. అందువల్లనే వీటిని కళ్యాణ సమ బ్రహ్మోత్సవాలుగా మనం పరిగణిస్తూ ఉంటాం. అంటే బ్రహ్మోత్సవం అనేటువంటి శ్రీనివాసుడికే సంబంధించింది కాబట్టి ఇది బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం అంతటి కళ్యాణోత్సవాలు, కానీ బ్రహ్మోత్సవ సమ కళ్యాణోత్సవాలు అనేటటువంటి పేరుతో పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం మరలా సకల దేవతా హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి. మరునాడు ఉదయం మహాపూర్ణాహుతి, గురువారం నాడు ఉదయం మహాపూర్ణాహుతి, త్రిశూల స్థానము, సుదర్శన స్థానము, తర్వాత ధ్వజ అవరోహణము తదితర కార్యక్రమాలు ఉదయం పూట. సాయంత్రం పార్వతి శ్రీ పవళింపు సేవ అంటే పుష్పోత్సవంతో కార్యక్రమాలు ముగుస్తాయన్నమాట. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాలన్నింటిలోనూ కూడా పాల్గొని సంపూర్ణ ఆధ్యాత్మిక అనుభూతిని పొంది స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరించి శ్రీ త్రిమూర్త్యాత్మ దేవతల యొక్క కృపా కటాక్ష వీక్షణాలకి లోను కావాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీరామ దేవస్థాన సమితి.
ఉత్సవాల్లో మొదటి రోజు సాయంత్రం అంకురారోహణ, అగ్ని ప్రతిష్టాపన, ధ్వజారోహణ, భేరీ పూజ, శ్రీరామ రక్ష స్తోత్ర పారాయణాలు నిర్వహించారు. రండి, సాయంత్రం జరిగిన పూజా విశేషాలను చూద్దాం.
ఆవాహయామి. ఓం సూక్ష్మసూక్ష్మాయ విద్మహే మహాసూక్ష్మాయ ధీమహి తన్నః సూక్ష్మః ప్రచోదయాత్. సూక్ష్మేశమావాహయామి. శివోత్తమాయ విద్మహే మహోత్తమాయ ధీమహి తన్నః శివోత్తమః ప్రచోదయాత్. శివోత్తమమావాహయామి. ఏకనేత్రాయ విద్మహే ఓం వజ్రాయుధాయ నమః. ఓం శక్త్యాయుధాయ నమః. ఓం ఖండాయుధాయ నమః. ఓం ఖడ్గాయుధాయ నమః. ఓం పాశాయుధాయ నమః. ఓం అంకుశాయుధాయ నమః. ఓం గదాయుధాయ నమః. ఓం త్రిశూలాయుధాయ నమః. ఓం చక్రాయుధాయ నమః. ఓం పద్మాయుధాయ నమః. ప్రధానకలశేషు మహేశాయ విద్మహే దదాతు సారణ్యం విదక్షకం ససేవం విశ్రవణం యోరనాథరస్మై తన్నీశానంజనరస్మై.